మా ఆదిలాబాద్ నుంచి నేను కమ్మ వారికి చెప్తాను నేను ప్రతి ఊరితో సహా లెక్కలతో సహా చెప్తాను చివరి గోండుగూడాలలో కూడా మీరు చెప్పినటువంటి ఆర్డబ్ల్యూఎస్ దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టారు ఏడాది ఒక్క గ్రామంలో నీళ్లు వస్తున్నాయండి ఇప్పటికి కూడా ఐటీడీ నీళ్ళే దాగుతూ ఉన్నాం వేసినటువంటి బోర్లు బావిలో నుంచే నీళ్ళు దాగుతున్నాయని చెప్తా ఉన్నారు మళ్ళీ అదేదో పెద్ద గొప్పగా చేసినట్టు చెప్తున్నారు మీరు వచ్చిన తర్వాతనే నల్గొండలో నీళ్లు వచ్చినాయి అంతకుముందు నల్గొండలో నీళ్లు రాలేదా ఫ్లోరోసిస్ ఎరాడికేషన్ కాలేదా మీరు వచ్చిన తర్వాత మీకంటే ముందే జరిగింది మీరు ఇంకా కట్టినటువంటి ఆర్డబ్ల్యూఎస్ పథకం కింద కట్టినటువంటి సంస్థల్ని వ్యవస్థల్ని ఆస్తులు అన్నిటిని కూడా ధ్వంసం చేసి తాళాలు వేసి పని గ్రాఫ్ కూడా చేశారు వాటి మీద కూడా లెక్కలతో మేము బయట తీస్తాం రివ్యూ చేస్తాం అధ్యక్ష దయచేసి మీరు మీరు చెప్పండి ఎస్ మీరు పదేళ్ళు పాలన చేశారు ప్రజలు తీర్పిచ్చారు ఈ తీర్పిచ్చినటువంటి తీర్పు ద్వారా రేపొద్దున ఇంకా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత ముందుకు తీసుకొని పోదాం మీరు ఏదైనా ఉంటే నిర్మాత సూచనలు చేయండి మీరు వింటానికి సిద్ధంగా ఉన్నాం அமல் தேட்டன் கூட சித்தங்க